మన దేహంలో సుఖానుభూతి కన్నా భయాందోళనలు ఇవన్నీ ఎక్కువ, స్ట్రెస్ వస్తాయి. దీనికి ఉదాహరణ ఏం చేయాలంటే, ఒకడు పాక కట్టుకున్నాడు, ఒకడు పెంకుటిల్లు వేస్తున్నాడు, ఒకడు ఇంకో రకం వేస్తున్నాడు. ఆ పైన చిన్న బెజ్జం ఉంది. ఆ పగలైనా కూడా పగల్లో పగల్లో కలిసిపోయి ఆ బెజ్జం ఉందని వాడికి తెలియదుగా. ఆ విధంగా ఈ సుఖదుఖాలన్నీ అనుభవించడం సత్యం అని చెప్పి వాడిని పట్టించుకోడు. ఈ రోజులు గడిచి ఇన్నాళ్ళు నా కార్యక్రమాలు అయిపోయాయి, వెళ్ళి పెళ్లి చేశారు, వాళ్ళు చేశారు, ఇంకొంచెం ఎక్కువ కాలం బతకాలి, ఆయుష్ లేదు, నీకు వచ్చిన పని కాలేదు, ఇంకా ధర్మకార్యాలు చేద్దాం అనుకున్నా, పెద్దరికం అనుకున్నా, పరువు ప్రతిష్ట రాలేదు అని దుఃఖంతోనే పోతాడు కదా. అది ఎప్పుడు బట్ట బయలు అవుతుంది? వర్షాకాలంలో జోరుగా వర్షం కురిసినప్పుడు పాక రంధ్రం ఉంటే ఏమవుతుంది? ఆ రంధ్రం ద్వారా పాకంతా తడిసిపోతుంది. అంటే దేవుడితో నువ్వు చేసిన పనులన్నీ కూడా ఆత్మ చైతన్య దృష్టిలో చేస్తే నువ్వు మునిగిపో, వస్తుంటే పోతుంటాయి. ఇలాంటివన్నీ కోటాను కోట్ల జన్మలు ఎత్తిన వాళ్ళు, జన్మ ఎత్తని వాళ్ళు, ప్రకృతి నీతిలో ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు అందరూ కూడా వచ్చి పోతూనే వాళ్ళే. వచ్చా అంటే పోతున్నాడు, పోతున్నా అంటే వచ్చేవాడు. ఈ అవగాహన సహజంగా ఉందని మాత్రమే నీకు చైతన్యం సరళంగా, సూటిగా, స్పష్టంగా వ్యక్తం చేస్తున్నాడు.